Audio Jungle.
Welcome to A P Today News. Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండలం zindhal company చేసిన అక్రమ రిజర్వేషన్ను వెంటనే రద్దు చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు చల్లా జగన్ ఆధ్వర్యంలో శృంగవరపుకోట ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన. ఎంఆర్ఓకి మూకుమ్మడిగా వినతి పత్రం ఇస్తున్న జిందాల్ నిర్వాసితులు. చల్లా జగన్ మాట్లాడుతూ జిందాల్ యాజమాన్యం దెప్పురు, బందవలస గ్రామాలకు తెలియకుండానే రిజర్వేషన్లు అయిపోయాయని తెలిపారు. జిందాల్ నిర్వాసితులకు భూమి తీసుకున్నప్పుడు చేసిన హామీలు, ఒప్పందాలు ఏమీ అమలు చేయనందున, భూమి తీసుకోని company పేర్లు గాని ఉద్యోగం గాని ఇవ్వనందున మోసం చేసి నిర్వాసితులకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నందున వెంటనే అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని ఎంఆర్ఓను కోరారు. అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేసే అధికారం ప్రస్తుత కలెక్టర్కి ఉన్నందున వెంటనే వారి భూమి వారికి అప్పగించాలని నిర్వాసితులందరూ ఎంఆర్ఓను కోరారు. అధికారులు జిందాల్ యాజమాన్యం చెప్పినట్టు కాకుండా సర్వం కోల్పోయి ఒక తరం నష్టపోయినందున అధికారులందరూ పేద దళిత గిరిజన పక్షాన కూడా ఆలోచించాలని కోరారు. company కట్టనందున చట్ట ప్రకారం వారి భూమి వారికి అప్పగించాలని ఎంఆర్ఓని కోరారు. ఎంఆర్ఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ మీరు ఇచ్చిన వినతి పత్రంలోని అంశాలను జిల్లా కలెక్టర్కు నివేదిస్తానని తెలిపారు.
ఉంటే డబ్బులు పడేస్తారు సార్. అదే ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. అది
ఓకే ఓకే మనం ఏదైతే అక్రమ రిజిస్ట్రేషన్
ఉద్యోగులు లేవు, ఇవి లేవు, అన్నీ లేకపోతే రెండు వేల ఏడులోను ఆరు ఏమి ఇవ్వలేదు సార్.
అంటే
రెండు వేల ఏడులోను మీకు బోరు పోతే ఎనభై వేలు, కాలు పోతే ఇరవై వేలు, మీకు జాబు, మీ పిల్లలకి ఇది మంచిదని నాలుగు లక్షల వెయ్యి రూపాయలు ఇస్తే రెండు లక్షల ఐదు వందలు ఇదని చెప్పారు సార్.
సార్ ఇప్పుడు జిందాలోడు ఏడు చెప్పారో అదే కలెక్టర్ గారు చెప్తారు, మిమ్మల్ని కూడా అదే చెప్పమంటారు. మేమనేది అది కాదు, అది తీసేయండి. ఇప్పటి వరకు చాలా అవినీతి మీ మీ దృష్టికి వచ్చింది, చాలా అక్రమాలు, చట్టం అమలు చేయాలి. ఐదు సంవత్సరాలు company కట్టడానికి భూమి ఇవ్వాలి. అది మానేసి మళ్ళీ కలెక్టర్ గారు జిందాలోడు చెప్పింది చెప్పకండి సార్. మళ్ళీ
ఎన్ని బాధలు పడుతున్నాం సార్ మేము, ఎన్ని బాధలు పడి ఎన్ని రోజులు పట్టారు, రెండు నెలలు అవుతుంది.
మాట్లాడు
కలెక్టర్ గారికి పంపిస్తానమ్మా రిప్రజెంటేషన్. కలెక్టర్ గారికి పంపిస్తాను.
ఏమి ఇవ్వలేదా?
అలాగేనమ్మా, అలాగే అలాగే అలాగే.
ఎన్ని బాధలు పట్టిస్తారు తప్ప మాకు ఎవరు రాకపోతే
ఓకే,
అంటే అంటే మీ పరిధిలో ఉన్నది ఏంటంటే ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తే మరి వాళ్ళ భూమి వాళ్ళకి
చెప్పడం లేదు సార్.
అలాగే అలాగే
వెళ్తారు. అలా న్యాయం చేయండి సార్. ఉద్యోగం ఉంది, ఇంకెన్నాళ్ళు ఉంటుందో, ఒక పది సంవత్సరాలు ఉంటుందా?
అలాగే
ఏదో మేలు చేస్తే మీకు చరిత్ర ఉండిపోతారు.
అలాగే అలాగేనమ్మా,
మాకు కూడా వాళ్ళకి ఏదో పాపం పేదలు బతుకుతారు. మీ ఆ యాంగిల్లో చూడండి, జిందాల్ యాంగిల్లో చూడకండి.
అలాగే. ఓకే Sir, రండి.
Thank you. చెయ్యాలి, చట్టం ప్రకారం మా భూమి మాకు ఇవ్వాలి, పేద దళిత గిరిజనులను ఆదుకోవాలి. సర్వం కోల్పోయి.
వీళ్ళ పక్కన న్యాయం ఉన్నది అని అర్థం చేసుకొని ప్రభుత్వం ఒక ఆలోచన చేసి, ప్రభుత్వం డబ్బు అడగడం లేదు, ఎవరిని డబ్బు అడగడం లేదు. ఏదైతే zindhal company అన్యాయంగా వీళ్ళందరినీ మోసం చేసి తీసుకున్న ఈ రైతులందరికీ కూడా న్యాయం చేయమని కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ రైతులకు న్యాయం జరుగుతుందని నమ్ముతున్నాం. అలాగే కొన్ని విషయాలు మా తహసీల్దార్ గారికి కూడా మాట్లాడాలని రావడం జరిగింది. ఈ రైతుల గురించే వారితో కూడా మాట్లాడడం జరిగింది. ప్రజాప్రతినిధి కానీ ఒక పెద్ద అధికారిది కానీ ఎవరిది కూడా భూమి ఎక్కడ కూడా పోదు. ల్యాండ్ ఎక్విషన్లో కానీ, ల్యాండ్ ఎలినేషన్లో కానీ, లేకపోతే ల్యాండ్ పూలింగ్లో కానీ పోదు ఎక్కడ కూడా. ఎవరి భూములు రా పోతాయంటే ఇటువంటి ఎస్సీ ఎస్టీస్కి ఏదైతే ప్రభుత్వం పట్టాలు ఇస్తూ ఉందో ఆ భూములు అతి తక్కువ ధరలకే మరి తీసుకొని, ఎందుకంటే ప్రైవేట్ లాగా ల్యాండ్ కొనుక్కోవాలంటే ఎక్కువ డబ్బులు అవుతాయి. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలామందికి అతను చెప్తా ఉన్నారు, మాకు ఉద్యోగం ఇవ్వలేదు కానీ మమ్మల్ని రిటైర్మెంట్ చేశారండి, ఎంత అన్యాయమండి. మరి అటువంటి వాళ్ళు ఎవరికైనా వయసు అయిపోతే వాళ్ళ పిల్లడికో లేకపోతే వాళ్ళ కొడుకో ఎవరికో వాళ్ళకి ఇవ్వాలి.
ట్రైనింగ్ ట్రైనింగ్ పిల్లలకి ఇచ్చారు, ట్రైనింగ్ పిల్లలకి ఇచ్చి తల్లిని రిటైర్మెంట్ చేశారు.
ఇందులో ఎన్ని అవకతవకలు అంటే ట్రైనింగ్ ఏమో పిల్లలకి ఇచ్చారు, రిటైర్మెంట్ ఏమో తల్లిదండ్రులకి ఇచ్చారు. ఉద్యోగం ఇవ్వలేదు పిల్లలకి, ట్రైనింగ్ ఏమో పిల్లలకి ఇచ్చారు. రిటైర్మెంట్ ఎవరు అయ్యారంటే వాళ్ళ అమ్మ నాన్న రిటైర్మెంట్ అయిపోయారు, వాళ్ళకి వాళ్ళకేమో మినిమం వేజెస్ డబ్బు కూడా ఇవ్వడం లేదు.
అది జనతాలో.
సో ఇటువంటి లొసుకులు ఎన్నో ఉన్నాయి. మరి ఎందుకు ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పెట్టలేదు? అధికారులు ఎందుకు జిందాల్ కంపెనీ వాడికి మరి అండగా నిలబడుతున్నారు? ఇప్పుడు దురదృష్టం ఏంటంటే పోలీసులు వచ్చి బ్యానర్ పెట్టకండి, బ్యానర్ పెట్టకపోతే వీళ్ళు ఎందుకు కార్యక్రమం చేస్తున్నారో మరి తెలియాలి కదా. పోనీ ఏదో జిందాల్ కంపెనీ గురించి ఎవరు కూడా మాట్లాడడానికి వీల్లేదు, జిందాల్ కంపెనీ గురించి ఎవరు బ్యానర్ పెట్టడానికి వీల్లేదు అని గవర్నమెంట్ ఏదైనా ఒక డైరెక్షన్ ఇచ్చేయమని పోనీ మేము జిందాల్ అనం, మా రైతులు మా రైతులు నిర్వాసితులు అంటాం. అది కాకుండా జిందాల్ కంపెనీకి ఎందుకు అంత ఒత్తాసు పలుకుతున్నారు మరి మాకైతే అర్థం కాలేదు. మరి చూస్తున్న వాళ్ళందరికీ అర్థం అవుతుంది. ఎందుకంటే ఎవరైనా ఒక మనిషి కోసం అండగా నిలబడితే, కార్పొరేట్ కంపెనీ కోసం అండగా నిలబడుతున్నారంటే ఎందుకు నిలబడతారు అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకునే ఆలోచన పరిజ్ఞానం అందరికీ కూడా ఉంది. అలాగే మొన్న ఇప్పుడు చెప్తున్నారు మా ముందు నుంచి వెళ్ళిపోతున్నారు నాయకులు మమ్మల్ని పట్టించుకోలేదని, అంత దురదృష్టకరంగా ఉంది. మరి జిందాలోడు ఏం అప్పాడో ఏం చేశాడో తెలియదు కానీ జిందాల్ ఇచ్చిన ఏ ఫోర్ సైజ్ పేపర్లే అధికారులు పెద్దలందరూ చదువుతూ ఉన్నారు. జిందాల్ రైతులు కష్టాలు ఎవరు కూడా అడిగి తెలుసుకోవడానికి ఆలోచన చేయడం లేదు. ఎవరైనా కానీ ఒక పది నిమిషాలు ఈ జిందాల్ రైతులతో కానీ ఏ నాయకులు కానీ ఏ అధికారి కానీ కూర్చొని మాట్లాడితే వీళ్ళకి అన్యాయం జరిగిందని ఖచ్చితంగా ఒప్పుకోక తప్పదు. ఒప్పుకోవాల్సి వస్తుందని ఎవరు మాట్లాడడం లేదని నేనైతే భావిస్తున్నాను. నేను ఆలకించాను, నేను దగ్గరుండి చూశాను కాబట్టి వీళ్ళకి అన్యాయం జరిగిందని నేను నమ్మాను కాబట్టి నేను వాళ్ళ పక్కనే నిలబడి ఈ పోరాటంలో ముందు ఉండాల్సి వచ్చింది. అలాగే వీళ్ళకి అందరూ కూడా సహకారం, చాలామంది అధికారులు నిజంగా ఇందులో వాస్తవం ఉందని చాలామంది విలేకరులు అందరూ కూడా రోజు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు కేసు గెలుస్తారు, ఇది ఖచ్చితంగా రైతులకు న్యాయం జరుగుతుందని చెప్తా ఉన్నారు. అలాగే ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళాం, వాళ్ళు కూడా కలెక్టర్ గారికి అప్పుడే నోట్ కూడా పెట్టడం జరిగింది. పదిహేను రోజుల్లో దీని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి మరి రిపోర్ట్ ఇవ్వమని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి కూడా వచ్చింది. అలాగే నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా మేము అప్రోచ్ అవ్వడం జరిగింది, ఎస్టీ కమిషన్ కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మనకు న్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి మనకి ఈరోజు ఏర్పడ్డది కాబట్టి ఈ నిర్వాసితులైన సుమారు నాలుగు వందల మంది రైతుల కోసం మరి మీ అందరూ పోరాటం చేస్తున్నారు. అలాగే రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు కూడా ఇక్కడ అన్యాయం జరిగింది అంటే ఎవరు వచ్చి వీళ్ళకి సంఘీభావం తెలిపే పరిస్థితి కూడా లేదు. ఎవరన్నా వస్తాం అనుకుంటే వాళ్ళందరినీ ఆపేస్తున్నారు. మా సన్యాసి నాయుడు గారు ఒక్కైనే మరి రియల్ హీరోలాగా ఆయన ఒక్కైనా వీళ్ళ కోసం పోరాటం చేస్తున్నారు. ఆయన అభినందిస్తా ఉన్నాం. పార్టీ వద్దని చెప్పినా, ఎందుకంటే ఆయనకు కూడా మా కమ్యూనిస్ట్ భావాలు ఎక్కువ ఉన్నారు జగన్ గారు నాకు అని. ఎందుకంటే ఎక్కడైనా కష్టం జరిగిందంటే మేము వెళ్తాం ఖచ్చితంగా. ఆయన వద్దన్నా కానీ ఆయన పోరాటం చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, మరి ఎన్హెచ్ఆర్సీ నుంచి వచ్చారు, అలాగే వడ్డే శోభనాథ్ గ్రీవెన్స్ డే కాబట్టి తహసీల్దార్ గారిని కలిసి జిందాలకు సంబంధించి ఎన్నో గ్రీవెన్స్లు ఉన్నాయి, వాటి మీద రెండు మూడు అంశాల మీద మాట్లాడదామని వచ్చాను నేను ఇక్కడికి. నేను వచ్చేసరికి మరి మా సోదర సోదరి మనందరూ కూడా ఎవరైతే జిందాల్ నిర్వాసితులు ఉన్నారో, ఎందుకంటే నేను కూడా అందులో నిర్వాసితున్నా కాబట్టి చెప్తా ఉన్నాను. మరి దీని మీద ఒక ఎంక్వైరీయో లేకపోతే ఒక సర్వే ఏదో జరగకపోతే రోజు రోజుకి కూడా తప్పులన్నీ బయటపడతా ఉన్నాయి. మరి ఈరోజు వాళ్ళు అడిగింది ఏంటంటే, మరి ఏదైతే తప్పుడుగా రిజిస్ట్రేషన్ అయిందో ఆ రిజిస్ట్రేషన్ మరి కోర్టులకు వెళ్లకుండా సివిల్ మ్యాటర్లా కాకుండా అందులోని ఏదైనా న్యాయం ఉంటే కలెక్టర్ గారు దాన్ని రద్దు చేయొచ్చని ఈ మధ్యకాలంలో ప్రభుత్వం చెప్పడం అది చాలా చోట్ల కూడా వినడం చూడడం కూడా జరిగింది. కాబట్టి తప్పుడుగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి ఏదైతే మాకు హామీలు ఇచ్చారో హామీ నెరవేరలేదు కాబట్టి మరి ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయమని మరి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేయడానికి వచ్చారు. పక్కనే రిజిస్ట్రార్స్ ఉంది. ఈరోజు మనం ఒక భూమి కానీ ఇల్లు కానీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే కొంత నగదు రూపాన్నో లేకపోతే కొంత చెక్ రూపాన్నో మనం డబ్బు ఇస్తాం వాళ్ళకి. ఇప్పుడు డబ్బులు ఇచ్చి రేపు ఏదైతే రిజిస్ట్రేషన్ అప్పుడు ఒక ఒక చెక్ మెన్షన్ చేసి మరి రిజిస్ట్రార్స్లో సబ్మిట్ చేస్తే అది కానీ ఆ చెక్ హానర్ కాకపోతే రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అయిపోతుంది, అది అందరికీ తెలిసిందే. అలాగే రిజిస్ట్రేషన్ చేసే ముందు ఈ రైతులందరికీ కూడా షేర్లు ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము, ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు ఇస్తాము, అన్నీ కూడా చాలా ప్రామిసులు చేశారు. అవి అందరూ కూడా ప్రతిరోజు చూస్తున్నారు. అదేది నెరవేరలేదు కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు, ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయండి అని ఒకటి. రెండోది, పంచాయతీ తీర్మానాలు లేకుండా పంచాయతీ తీర్మానాలు ఇచ్చినప్పుడు ఏదైతే కొన్ని సర్వే నెంబర్లు లేవో లేని నెంబర్లు కూడా zindhal కంపెనీకి రిజిస్ట్రేషన్స్ అయిపోయాయి. అలాగే మన దెప్పూరు గ్రామంలో అందరూ కూడా లాస్ట్ వీక్ విజయనగరం వెళ్ళడం జరిగింది గ్రీవెన్స్ సెల్కి. వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా ఎవరికి కూడా తెలి తెలియకుండా ఏకంగా మా గ్రామాన్నే zindhal కంపెనీకి రిజిస్ట్రేషన్ చేశారని అంత అన్యాయంగా ఆ రోజు మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి సర్వే నెంబర్లన్నీ కూడా పంచాయతీల్లో పెడితే ఆ పంచాయతీ ప్రెసిడెంట్లో లేకపోతే పంచాయతీ సభ్యులు అందరూ కలిసి మరి ఆ తీర్మానాలు అయితే ఆ రోజు ఇవ్వడం జరిగింది. మరి పంచాయతీ సర్పంచ్ ఆ సర్వే జరిగినట్టు company కావాల్సిన భూములు తీసుకున్నప్పుడు పంచాయతీ సర్పంచులు కొందరు బాధ్యతగా వెళ్ళి చూస్తారు, కొందరు చూడరు, కొందరు పిలుస్తారు, కొందరు పిలరు. అటువంటిది ఆ గ్రామాలు పోయాయి. అలాగే దెప్పూరు గ్రామంతో పాటు మరి ముసిరిపల్లి పంచాయతీలో బందవలస గ్రామం, బందవలస గ్రామాల్లో కూడా కొన్ని సర్వే నెంబర్లు ఏదైతే పంచాయతీ తీర్మానాల్లో లేవో ఆ ఆ సర్వే నెంబర్లు అన్నీ కూడా మరి zindhal కంపెనీకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కిల్తంపాలెంలో అదే తప్పు జరిగింది, బొడ్డవారి గ్రామంలో అదే తప్పు జరిగింది. అలాగే ఇవన్నీ కూడా గ్రామ సభలో ఆమోదం చేసి మాకు వచ్చిందని వాళ్ళు మరి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే గ్రామ సభలో ఆమోదం అయ్యిందని ఎక్కడా కూడా గ్రామంలో ఏదైతే ఒక పంచాయతీ మినిట్స్ బుక్ ఉంటుందో, మీటింగ్ బుక్, ఒక తీర్మానం చేయాలంటే ఒక నోటీస్ ఇచ్చిన తర్వాత వార్డు మెంబర్లు గ్రామ సభ పెట్టినప్పుడు గ్రామస్తులందరూ కూడా వస్తారు. వచ్చి కూర్చున్నప్పుడు ఆ గ్రామంలో ఎవరెవరు సభ్యులు వచ్చారని హాజరు పట్టిక రాస్తారు. హాజరు పట్టికతో పాటు ఏదైతే తీర్మానం చేయాల్సిన అంశాలు ఉంటాయో అంశాలన్నీ కూడా అందులో రాస్తారు. అదంతా మాట్లాడుకున్న తర్వాత ఎవరైతే హాజరయ్యారో వాళ్ళందరూ సంతకాలు పెడితే అది తీర్మానం ఆమోదం అయినట్టు, లేకపోతే ఆమోదం కానట్టు. మెంబర్.
యాభై ఎనిమిది రోజులుగా zindhal బాధితులు ఏదైతే న్యాయమైన పోరాటం చేస్తున్నారో ఆ సందర్భంలో ఈ రోజు ఎంఆర్ఓని కలిసి అసలు విషయాలు చెప్పాలని చెప్పేసి వచ్చాం. అసలు ప్రధానంగా ఏంటంటే ఆ రోజు zindhal యాజమాన్యం మొత్తం zindhal కోసం తీసుకున్న భూమి మొత్తాన్ని అక్రమంగా రిజిస్టర్ చేసుకుంది. గ్రామాలు గ్రామాలే వాళ్ళ గ్రామాలకు తెలియకుండా దెప్పూరు కానీ బందవలస కానీ కొన్ని గ్రామాల గ్రామాలే రిజిస్ట్రేషన్ చేసుకుంది. రైతులకు కూడా ఏవైతే హామీలు ఇచ్చారో, ఏవైతే ఒప్పందాలు జరిగాయో, company కడతామని చెప్పేసి, ఉద్యోగం ఇస్తామని చెప్పేసి, కంపెనీలో వాటా ఇస్తామని చెప్పేసి చెప్పారో ఇవన్నీ చెప్పి అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓ తెలియజేశాం. అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేసే బాధ్యత కలెక్టర్ గారికి ఇచ్చారు కనుక మీరు మొత్తం అన్ని విషయాలు పరిశీలించి మొత్తం ఇదంతా అక్రమం అని చెప్పేసి మేము భావిస్తాను. మీరు కూడా తెలుసుకొని ఏదైతే zindhal వ్యవహారంలో నడిచిన అక్రమ రిజిస్ట్రేషన్ని రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ కోరాం. ఈ రోజు వరకు మేము శాంతిగానే మొత్తం ఆందోళన నిర్వహిస్తాం. ఇప్పటికి కూడా స్థానిక ప్రజాప్రతినిధులు కానీ నాతో అధికారులు కానీ ముందుకు రావడం లేదు. గిరి గిరిజనులు దళితులు ఆ రోజు ప్రభుత్వం ఇచ్చే భూమిని కారు చౌకగా జిందాలకు అప్పచెప్పేశారు. అప్పచెప్పి పద్దెనిమిది ఏళ్ళు అయినా సరే వాళ్ళకి ఇంతవరకు company కట్టలేదు. company కడితే ఉద్యోగం వస్తుందని చూశారు, company కడితే ఉపాధి ఉంటుందని చూశారు, company కడితే అందులో వాటా ఉంటుందని చూశారు. కానీ ఏమీ నెరవేరలేదు. ఒక తరం తరం మొత్తం నాశనం అయిపోయింది. వీళ్ళు పేద ప్రజలుగా మిగిలిపోయారు. ఆ భూమిని ఇప్పుడు zindhal యాజమాన్యం కార్పొరేట్ల కోసం మరికొంత చిన్న వాళ్ళకి ఇండస్ట్రియల్ రియల్ ఎస్టేట్ రియల్ estate కోసం చిన్న చిన్న పోట్లు చేసి అమ్మేయాలని చూస్తుంది. వీళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేదు, ఎటువంటి హామీలు అమలు చేయలేదు. అందువలన వీళ్ళకి ఏదైతే ఆ రోజు ఒప్పందాలు జరిగాయో అవి ఏవి జరగలేదు కనుక రిజిస్ట్రేషన్ మొత్తం క్యాన్సిల్ చేయాలని చెప్పేసి company కట్టుంటే ఈ పాటికి ఆడికి లాభాలు వచ్చినాయి, వీళ్ళకి ఉద్యోగం వచ్చిన ఉపాధులను. అందువలన ఏదీ లేకుండా ఆడు కోట్లకి అమ్మే ప్రయత్నం చేస్తాడు కనుక అవన్నీ రద్దు చేసి అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.